నమస్కారం. ఈరోజు నీతో నువ్వు నిజాయితీగా మాట్లాడాల్సిన రోజు. తలుపులు మూసేయి, ఇయర్ ఫోన్స్ పెట్టుకో, ప్రపంచాన్ని కాసేపు మర్చిపో. ఒక్కసారి అద్దం ముందు నిలబడి నీ కళ్ళలోకి నువ్వు చూసుకో. అక్కడ నీకు ఎవరు కనిపిస్తున్నారు? ఒక విజేత కనిపిస్తున్నాడా? లేక జీవితంతో రాజీ పడిపోయిన ఒక సామాన్యుడు కనిపిస్తున్నాడా? 2024 వెళ్ళిపోయింది, 2025 కూడా చేజారిపోతోంది. నువ్వనుకున్న కలలేమయ్యాయి? నువ్వు సాధిస్తానన్న విజయాలేమయ్యాయి? ప్రతి సంవత్సరం కొత్త డైరీ కొనడం, కొత్త తీర్మానాలు, రెజల్యూషన్స్ తీసుకోవడం, ఆ తర్వాత జనవరి 15 కల్లా అన్నీ మర్చిపోయి మళ్ళీ పాత జీవితంలోకి వెళ్ళిపోవడం. ఇదింకెన్నాళ్ళు? నీ వయసు పెరుగుతోంది మిత్రమా, కానీ నీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరగట్లేదు. నీ బాధ్యతలు పెరుగుతున్నాయి, కానీ నీ స్కిల్స్ పెరగట్లేదు. సమాజం నిన్ను ఎలా చూస్తోందో తెలుసా? నువ్వు సక్సెస్ అయితే నీకు సలాం కొడుతుంది, నువ్వు ఫెయిల్ అయితే నీ వైపు చూడటానికి కూడా అసహ్యించుకుంటుంది. ఇది చేదు నిజం. ఈ 10 నిమిషాలు నీ జీవితాన్ని రీస్టార్ట్ చేయడానికి నేనిచ్చే బ్లూప్రింట్. నువ్వు సిద్ధంగా ఉంటే మొదలు పెడదాం. The enemy within. నీ శత్రువెవరో తెలుసా? నీకు బయట శత్రువులు ఎవరు వేరు. నీ అసలైన శత్రువు నీ జేబులోనే ఉంది. అవును, నీ చేతిలో ఉన్న ఆ స్మార్ట్ ఫోన్. గమనించావా? ఉదయం లేవగానే నీ లక్ష్యం గురించి ఆలోచించకుండా ఎవరో తెలియని వాడి రీల్స్ చూడటంతో నీ రోజు మొదలవుతుంది. నీ సమయం, నీ ఎనర్జీ, నీ ఫోకస్ అన్నీ ఆ 6 అంగుళాల స్క్రీన్ మింగేస్తోంది. నీకు తెలుసా, ప్రపంచంలో అత్యంత విలువైనది డబ్బు కాదు, నీ అటెన్షన్. పెద్ద పెద్ద కంపెనీలు నీ అటెన్షన్ కోసం కోట్లు ఖర్చు పెడుతున్నాయి. నువ్వు మాత్రం వాళ్ల వలలో చిక్కుకుని ఒక జాంబీలా మారిపోయావు. నిన్ను నువ్వు ప్రశ్నించుకో. గత 6 నెలల్లో నువ్వు నేర్చుకున్న కొత్త విషయమేంటి? గత 6 నెలల్లో నీ శరీరం కోసం నువ్వు చిందించిన చెమట ఎంత? బద్ధకం ఒక comfort zone. అది చాలా తీయగా ఉంటుంది, కానీ దాని ఫలితం చాలా చేదుగా ఉంటుంది. నువ్వు అలిసిపోయినప్పుడు పడుకో, కానీ ఆగిపోవటానికి వీల్లేదు. ఈ రోజు నుంచి ఆ ఫోన్ని నిన్ను వాడుకోనివ్వకు, నువ్వు దాన్ని వాడుకో. సోషల్ మీడియాలో వేరే వాళ్ల జీవితాలు చూడటం మానేసి నీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవటం మొదలుపెట్టు. ఫైనాన్షియల్ యాంగర్. డబ్బు లేకపోతే విలువలేదు. డబ్బు సంపాదన గురించి మాట్లాడదాం. చాలామంది అంటారు, డబ్బు ముఖ్యం కాదు, సంతోషం ముఖ్యమని. కానీ హాస్పిటల్లో నీ వాళ్ళెవరో ప్రాణాలతో పోరాడుతున్నప్పుడు ఆ సంతోషం బిల్లు కట్టదు, డబ్బే కడుతుంది. నీ పేదరికం నీ తప్పు కాదు, కాని నువ్వు పేదవాడిగానే చనిపోతే అది ఖచ్చితంగా నీ తప్పే.
2026లోకి అడుగు పెడుతున్నాం. కేవలం ఒక డిగ్రీ సర్టిఫికేట్ ఉంటే ఉద్యోగం వస్తుందన్న భ్రమలో బ్రతకకు. ప్రపంచం మారింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది. ఇప్పుడు డిగ్రీలు కాదు, స్కిల్స్ మాట్లాడతాయి. నీకు కోపం రావాలి. నీ పేదరికం మీద నీకు కోపం రావాలి. నీ స్నేహితులు కార్లలో తిరుగుతుంటే నువ్వింకా బస్సు కోసం వెయిట్ చేస్తున్నందుకు నీకు కోపం రావాలి. ఆ కోపాన్ని ఫ్యూయల్గా మార్చుకో. రాబోయే 6 నెలలు మంక్ మోడ్లోకి వెళ్ళు. అంటే ఏంటి? అనవసరమైన స్నేహాలు బంద్, పార్టీలు బంద్, సినిమాలు బంద్. కేవలం నువ్వు, నీ పని, నీ గ్రోత్. ఒక 6 నెలలు కష్టపడితే నీ రాబోయే 60 ఏళ్లు సంతోషంగా ఉంటాయి. నిద్రలేని రాత్రులు గడపటానికి సిద్ధంగా ఉండు. ఇమోషనల్ రెసిలియన్స్. ఒంటరితనం ఒక వరం. జీవితంలో మనం ఎక్కువగా బాధపడేది ఎవరివల్ల? మనవాళ్లు అనుకున్న వాళ్ల వల్లే కదా. ప్రేమ విఫలించిందని, స్నేహితుడు మోసం చేశాడని, బంధువులు అవమానించారని కృంగిపోతున్నావా? గుర్తుంచుకో మిత్రమా, సింహం ఎప్పుడూ ఒంటరిగానే వేటకు వెళుతుంది. గొర్రెలు మాత్రమే మందగా వెళతాయి. నీకు ఒంటరితనం దొరికితే దాన్ని శాపంగా భావించుకు. అది ఒక వరం. నీ చుట్టూ ఎవరూ లేనప్పుడు నీకు నువ్వు దగ్గరవుతావు. జనాలు నిన్ను వదిలేసి వెళ్ళిపోతే తలుపులు తీసి టాటా చెప్పు. ఎందుకంటే నీ జీవితంలో నటించేవాళ్లు వెళ్ళిపోతేనే నిజమైన వాళ్లు లోపలికి వస్తారు. నీ ఇమోషన్స్ని కంట్రోల్లో ఉంచుకో. ఎవరో ఏదో అన్నారని నీ గమ్యాన్ని మార్చుకోవద్దు. నీ సక్సెస్ మాత్రమే వాళ్ళకి సమాధానం చెప్పాలి, నీ మాటలు కాదు. నిన్ను ఎవరైతే నువ్వు పనికిరాడు అన్నారో రేపు వాళ్లే వీడు నాకు తెలుసు అని చెప్పుకునే స్థాయికి నువ్వు ఎదగాలి. అదే అసలైన ప్రతీకారం. The 2026 oath. ఇదే ఆఖరి అవకాశం. ఇప్పుడు చివరి అంకానికి వచ్చాం. ఈ 10 నిమిషాలు విన్నాక నువ్వు మళ్ళీ పాత జీవితంలోకి వెళ్ళిపోతే ఈ సమయం వృధా. ఈ క్షణం ఒక ప్రతిజ్ఞ చెయ్యి. నా జీవితాన్ని మార్చుకునే బాధ్యత నాదే. నేను పుట్టింది సామాన్యుడిగా బ్రతకటానికి కాదు, చరిత్ర సృష్టించటానికి. రేపు ఉదయం సూర్యుడు రాకముందే నువ్వు నిద్రలేవాలి. ప్రపంచం నిద్రపోతున్నప్పుడు నువ్వు పని చెయ్యాలి. నొప్పి వస్తుంది, భరించు. కన్నీళ్లు వస్తాయి, తుడుచుకో. అలసట వస్తుంది, అయినా నడు. 2026 నీదే. నీ తల్లిదండ్రుల కళ్లల్లో ఆనందం చూడాలి అంటే నువ్విప్పుడు యుద్ధం చెయ్యాలి. లే, ఇప్పుడే లే. ఈ ఆడియో పూర్తవ్వగానే నీ ప్లాన్ పేపర్ మీద రాయి. పని మొదలుపెట్టు. నువ్వు గెలవాలి. The visualization and the promise. నీ భవిష్యత్తుని ఇప్పుడే చూడు. ఇప్పుడు నాతో పాటు ఒక చిన్న పని చెయ్యి. నీ కళ్ళు మూసుకో. అవును, ఎక్కడున్నా సరే ఒక్క క్షణం కళ్ళు మూసుకో. నీ శ్వాసని గమనించు. గాలి పీల్చుకో, వదులు.
ఇప్పుడు నిన్ను నువ్వు ఒక టైం ట్రావెలర్ లాగా ఊహించుకో. మనమిప్పుడు 2024లో లేము. మనమిప్పుడు డిసెంబర్ 31, 2026లో ఉన్నాం. సరిగ్గా ఒక సంవత్సరం తరువాత. ఆ రోజు నువ్వు అద్దం ముందు నిలబడి నీ కళ్లలోకి నువ్వు చూసుకుంటున్నావు. అక్కడ నీకు ఎవరు కనిపిస్తున్నారు? ఒక నొత్త కళ, అంటే గ్లో వచ్చింది. నీ కళ్లల్లో భయం లేదు, గెలిచానన్న దర్జా ఉంది. నీ ఒంటిమీద బ్రాండెడ్ బట్టలు ఉన్నాయి. నీ జేబులో నీ కుటుంబాన్ని పోషించగలను అన్న ధైర్యం, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉంది. ఊహించుకో, నువ్వు ఇంటికి వెళ్ళావు. నీ తల్లిదండ్రులు లేదా నీ భార్యాపిల్లలు నిన్ను చూసి నవ్వుతున్నారు. వాళ్ల కళ్లల్లో వీడు సాధించాడు అనే ఆనందం కనిపిస్తోంది. ఆ ఆనందాన్ని ఒక్కసారి మనస్ఫూర్తిగా ఫీలవ్వు. ఆ ఫీలింగ్ కోసమే కదా మనం బ్రతికేది. ఇప్పుడు మళ్ళీ వెనక్కిరా, కళ్ళు తెరువు. ఆ భవిష్యత్తు నిజమవ్వాలి అంటే ఈరోజు నువ్వు మారాలి. నాతోపాటు ఈ మాటలు గట్టిగా అనుకో, లేదా మనసులో అనుకో. ఇవి మాటలు కాదు, ఇవి నీ రక్తంలోకి ఎక్కాల్సిన మంత్రాలు. నేను అలిసిపోవచ్చు, కాని ఆగిపోను. నా కష్టానికి తగిన ఫలితం వచ్చి తీరుతుంది. నా గతం నన్ను నిర్వచించదు, నా సంకల్పం నన్ను నిర్వచిస్తుంది. 2026లో నేనొక చరిత్ర సృష్టించబోతున్నాను. I am a warrior. I am unstoppable. మిత్రమా, యుద్ధం మొదలైంది. కత్తి పట్టుకుంటావో కాళ్ళు పట్టుకుంటావో నీ ఇష్టం. కాని గుర్తుంచుకో, చరిత్రలో నిలిచిపోయేది పోరాడిన వాళ్లు మాత్రమే, పారిపోయిన వాళ్లు కాదు. లే, దులుపుకో, పరిగెడుతూ. నీ గెలుపు నీకోసం ఎదురుచూస్తోంది. The grind. మాటలు చాలు, పని మొదలుపెట్టు. సరే, కలలు కన్నావు, ఊహించుకున్నావు, బాగానే ఉంది. కాని గుర్తుంచుకో, కేవలం ఊహలతో కడుపు నిండదు. కేవలం మోటివేషన్ వీడియోలు చూస్తే బంగళాలు రావు. నువ్వు పడుకునే మంచం నీకు శత్రువు. నువ్వు తినే అతి తిండి నీకు శత్రువు. నీ బద్ధకం నీకు శత్రువు. రేపటి నుంచి కాదు, ఈ క్షణం నుంచే నీ యుద్ధం మొదలైంది. రేపు పొద్దున అలారం మోగినప్పుడు మరో 5 నిమిషాలు పడుకుందాంలే అని అనిపిస్తుంది చూడు, అక్కడే ఓడిపోతున్నావు నువ్వు. ఆ ఒక్క క్షణం చాలు నీ జీవితం నాశనమవ్వటానికి. విజేతకి ఓడిపోయిన వాడికి తేడా ఏంటో తెలుసా? ఓడిపోయేవాడు మూడు వచ్చినప్పుడు పనిచేస్తాడు. విజేత మూడు ఉన్నా లేకపోయినా పనిచేస్తాడు. నీకు జ్వరం వచ్చినా, బాధ వేసినా, బ్రేకప్ అయినా, ప్రపంచం తలక్రిందులైనా నీ పని ఆగకూడదు. ప్రతిరోజు నీకు నువ్వు ఒక సవాలు విసురుకో. ఈరోజు నేను నా పాత వర్షన్ని చంపేస్తాను. నీ స్నేహితులు నిద్రపోతున్నప్పుడు నువ్వు మెలకుగా ఉండు. వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నప్పుడు నువ్వు కష్టపడు. వాళ్ళు కలలు కంటున్నప్పుడు నువ్వు ఆ కలల్ని నిజం చేసుకో. నొప్పి వస్తోందా? రానీ, ఆ నొప్పిలోనే ఎదుగుదల ఉంది. జిమ్లో కండరాలు నొప్పి పెడితేనే బాడీ పెరుగుతుంది. జీవితంలో కష్టాలు వస్తేనే క్యారెక్టర్ పెరుగుతుంది. ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఎదురుచూడకు. నీ రథానికి సారథి నువ్వే. నీ యుద్ధానికి సైనికుడివి నువ్వే. నీ గెలుపుకి రాజువి నువ్వే.
The legacy. చరిత్ర నీకోసం చూస్తోంది. 2026 ఇది కేవలం ఒక సంవత్సరం కాదు, ఇది నీ పునరుజ్జీవనం, రీబర్త్. ఒక సింహంలా బ్రతకు. నీ అడుగు పడితే భూమి దద్దరిల్లాలని అనట్లేదు, కాని నీ అడుగు పడితే నీ ఇంట్లో దరిద్రం పారిపోవాలి. నీ సంతకం ఆటోగ్రాఫ్గా మారాలి. నా మాటలు ఇక్కడితో ఆగిపోతాయి, కాని నీ ప్రయాణం ఇప్పుడే మొదలవుతుంది. వెళ్ళు, వేటాడు, గెలుచుకునిరా. నేను శిఖరం పైన నీకోసం ఎదురు చూస్తుంటాను. Don't disappoint me. Don't disappoint yourself.